నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్, సైడ్ ఎఫెక్ట్స్ని ఇచ్చే టాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి వైద్యం చేయబడును. గతంలో మిమ్మల్ని బాధ పెట్టిన, మీకు నష్టం కలిగించిన విషయాల్ని పదే పదే తలుచుకుంటున్నారనుకోండి, అలాంటి సిచ్యుయేషన్సే మళ్ళీ మీ జీవితంలోకి వస్తాయి. అదే కాకుండా మీరు చాలా శక్తిని కోల్పోతారు. మీ బ్రెయిన్ ఏం చేస్తుందంటే, ఇలాంటి విషయాలు పదే పదే మాట్లాడడం వల్ల అవే ఫీడ్ అయిపోయి మీ న్యూరాన్స్లో, ఓహో వీళ్ళకి ఇలాంటి ఇన్సిడెంట్స్ అంటేనే ఇష్టమా అని అలాంటి సంఘటనల్ని తీసుకువస్తుంది. ఇలాంటి అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే UNIVERSAL LIFESTYLE నిర్వహించే సేవ్ my self online ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. No fees. WhatsApp group link డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి, జాయిన్ అవ్వండి. Thank you.